ఉపాధి హామీ పథకంపై కాంగ్రెస్ ది తప్పుడు ప్రచారమని అన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కొత్త చట్టంతో ఉపాధి హామీ పథకంలో సాంకేతిక ఉపయోగించామని తెలిపారు. అలాగే వంద రోజుల పనిదినాలు నూట ఇరవై ఐదుకి పెంచామని చెప్పారు. నీరుగార్చడం కాదని పథకాన్ని మరింత పటిష్టం చేశామని చెప్పుకొచ్చారు. పేరు మార్పు అనేది పెద్ద ఇష్యూనే కాదని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు.
గ్రామీణ ఉపాధి హామీ పథకం మార్పులు తీసుకొచ్చి దేశ అభివృద్ధికి పేద ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే గత పార్లమెంటు శీతాకాల సమావేశాలలో ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. ఈ మార్పులతో పాటు ఈ పథకంలో టెక్నాలజీ ఉపయోగించిన జవాబుదారీతనాన్ని ఈ పథకంలో తీసుకొచ్చాం. గ్రామీణ పేద ప్రజల సాధికారతకు పెద్దపీట వేస్తా ఉన్నాం. గ్రామీణ పేద ప్రజలకు సంబంధించి కూలీలకు పని దినాలు పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏదైతే ప్రజల ద్వారా ఎన్నుకున్నటువంటి గ్రామ పంచాయతీల నేతృత్వంలో గ్రామ సభలు నిర్వహించి ఆ సభలకు ఈ యొక్క ఉపాధి హామీ పథకం అమలు చేసేటువంటి కార్యక్రమంలో కూడా వాళ్ళకి అధికారాలు కూడా ఈ చట్టంలో తీసుకురావడం జరిగింది. ఉపాధి కూలీలకు గతంలో సంవత్సరానికి వంద రోజులు పని దినాలు కల్పించాలనేటువంటి మరి చట్టం ఉండేది. ఈరోజు వంద రోజులకు అదనంగా మరొక ఇరవై ఐదు రోజులు పని దినాలు కల్పించాలనేది ఈ చట్టంలో మార్పు తీసుకురావడం జరిగింది. గతంలో ఈ పథకానికి ఉన్నటువంటి నిధులకు అదనంగా లక్ష కోట్లతో ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. దేశ అభివృద్ధిలో గ్రామాలను ప్రాథమిక అభివృద్ధి కేంద్రాలుగా చేయాలనేటువంటిది లక్ష్యంగా పెట్టుకున్నాం. గ్రామ సభల ద్వారా ఆయా గ్రామాలలో ఉన్నటువంటి స్థానిక సమస్యలను దృష్టిలో పెట్టుకుని గ్రామాల వారీగా అభివృద్ధి ప్రణాళికలు రూపొందించుకొని ఈ యొక్క పథకాన్ని అమలు చేసేటువంటి మార్పులు తీసుకొచ్చాం.